కోటి కోసం కోటి విద్యలు అన్న సామెతను నిజం చేస్తూ ఊరూరా తిరుగుతూ తమ ప్రదర్శనలు ఇస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన దంపతులు జీవనం సాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుట్టపర్తి జిల్లా గోరంట్ల గ్రామానికి చెందిన రాజశేఖర్, అరుణ దంపతులు తాము నేర్చుకున్న విద్యను నమ్ముకొని ఊరూరా తిరుగుతూ ప్రదర్శనలు ఇస్తూ వస్తున్నారు. పొట్టకూటి కోసం రాష్ట్రం విడిచి మన తెలంగాణలోని ఊరూరు తిరుగుతూ సర్కస్ విన్యాసాలను చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వీరబ్రహ్మం సైకిల్ సర్కస్ వీరి ప్రత్యేకత. సైకిల్ పైనే ఉంటూ కింద పడకుండా బ్యాలెన్సింగ్ చేస్తూ రకరకాల అబ్బురపరిచే ప్రదర్శనలను ఇస్తూ ప్రదర్శన అనంతరం అందరి వద్దకు వెళ్తూ తోచిన సాయం చేయండి అని ఆడుకోవడం చేస్తూ ఉంటారు. అలాగే మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూడా ప్రదర్శనలు ఇస్తున్నారు. మాలాంటి కళాకారులను అందరూ ఆదరించి ఆదుకోవాలని కోరుకుంటున్నారు. బతుకు తెరువు కోసం తాము నేర్చుకున్న విద్య తమకు నేడు కూడు పెడుతుందని ప్రభుత్వాలు కూడా తమను ఆదుకోవాలని కోరారు. ప్రజలు కూడా ఊరూరా తిరుగుతూ తమ ఊరికి వచ్చినప్పుడు తమ సర్కస్ను చూసి ఆదరించి తోచిన విధంగా సాయం చేయాలని కోరారు.
గట్టిగా క్లాప్స్ కూడా ఒక చిన్నలు పెద్దలు ఒక సీట్ లైట్ ఒక కాలుతున్న ట్యూబ్ లైట్ని తన నెత్తికేసి గుద్దుకుంటూ ముక్కలు ముక్కలు బలపడి చూపించాలన్నా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఇంకా కాలుతున్న టైర్ని మనం మెడల పూలను ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా కార్యక్రమం కూడా చేస్తున్నాను. ఎందుకంటే టీవీలో సినిమాలో గ్రాఫిక్స్ చూసింటారు. మన ఊరి సెంటర్ లో ఒక పేదవాళ్ళు వచ్చిండు, ఒక పొట్ట తిప్పల గురించి కార్యక్రమం చేస్తున్నారని మర్చిపోకూడదు. మరి కొద్దిసేపట్లో మన కాలనీ పేరంటే రికార్డు బ్రేక్ గా చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి.
ఇక్కడ బ్రహ్మంగారి ప్రోగ్రామ్ చేసేటోళ్ళు. ఎందుకంటే దీంట్లో ఒక మాయ లేదు, మంత్రం లేదు. ఇక్కడ కార్యక్రమం చేయాలా, మా కడపాత్ర మాకు పొట్టతిప్పలు జరగాల. ఇక్కడ కూడా అక్కడ సైకిల్ మీద సర్కస్ కార్యక్రమాలు కానీ, ఇక్కడ డ్యాన్స్ ఒక పబ్లిక్ రావడానికి ఒక రెండు మూడు పాటలు డ్యాన్స్ కానీ, జోకర్ కామెడీ కానీ, ఇక్కడ కూడా మందికి నమ్ముకునే కార్యక్రమం కూడా వేస్తున్నాం, ప్రజలకు నమ్ముకునే. ఎందుకంటే మా యొక్క కళాకారులు మేము, మమ్మల్ని ఆదరించండి దయచేసి. ప్రతి ఒక్క ఏ గ్రామానికి పోయినా మనకు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, చిన్నలు మా అట్లాంటి వాళ్ళని ఆదరించాలి, ఎందుకంటే గౌరవించాలి. మీకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ కార్యక్రమం ప్రతి ఊరికి వస్తుంటుంది. మాలాంటి వాళ్ళకి కళాకారులని కొద్దిగా బాగా చూడండి. ఇక.